అందరికీ నమస్తే, నేను మీ చెన్నా శరణ్ వెంకట్ కాకినాడ. ఈరోజు నేను సినీ నటుడు మహేష్ బాబు గారి గురించి మాట్లాడుతున్నాను. ఘట్టమనేని మహేష్ బాబు తెలుగు సినీ నటుడైన ఘట్టమనేని కృష్ణ గారి కుమారుడు. బాలనటుడిగా ఎనిమిదికి పైగా సినిమాలలో నటించాడు. కథానాయకుడిగా ఇరవై ఐదుకి పైగా చిత్రాల్లో నటించాడు. మొదటి సినిమా రాజకుమారుడు సినిమాతో నంది ఉత్తమ నూతన నటుడిగా పురస్కారం అందుకున్నాడు. మహేష్ బాబు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆగస్టు తొమ్మిదవ తేదీన జన్మించారు. ఈయనకు ప్రిన్స్, సూపర్ స్టార్ అనే బిరుదులు కూడా ఉన్నాయి. మహేష్ బాబు గారు లయోలా కాలేజీ చెన్నైలో చదివారు. మన hero milky boy, super hero, only super hero కాదండి, సూపర్ హీరో అంటే అస్సలు చాలదు, అంతకు మించి అంటే super duper, mind blowing, golden man ఎలా చెప్పుకుంటూ పో ఎన్నైనా ఆయన పేరు ముందు ఉంచినా చాలా తక్కువే. కేవలం ఆయన ఆయన అభిమానంతో ఇచ్చే బిరుదులు కావని ఆయన అందమైన మనసు, అందమైన వ్యక్తిత్వం, ఆ అందమైన ఆదరణ, ఆ అందమైన సున్నిత మనస్తత్వం. అందుకేనండి ఆయన అందంతో పాటు కొత్త అందాలను ఆయనకు తెచ్చి పెడుతున్నాయి. ఆ క్రమశిక్షణ, ఆ మాట పొదుపుతనం, పెద్దలకు ఆడవాళ్లకు ఆయన ఇచ్చిన గౌరవం చెప్తే సరిపోవండి. ఆయన ఇంటర్వ్యూలో ఆయన యాంకర్స్తో మాట్లాడే విధానం, చెప్పే సమాధానం మన అభిమానులకే కాకుండా ప్రజలందరినీ కట్టిపడేస్తాయి. ఇంకొక విషయం, ఆయన నటనతో మనలను ఆకట్టుకోవడమే కాకుండా తన దయాగుణం చాటుకుంటూ పేదవారి పిల్లల కోసం ఆంధ్రప్రదేశ్లో బుర్రిపాలెం, తెలంగాణలో తెలంగాణలో సిద్ధాపురం గ్రామాలను దత్తత తీసుకున్నారు. గౌతమ్ కోసం ఈ సేవా కార్యక్రమాలు మొదలయ్యాయి. సేవా కార్యక్రమాలు మొదలయ్యాయి. పేద ప్రజల కోసం కొనసాగుతుంది. ఇండియాలోనే మోస్ట్ పవర్ఫుల్ యాక్టర్ ఎవరంటే మహేష్ బాబు అని చెప్తారు. దీనిని మిగిలిన హీరోస్ కూడా ఒప్పుకుంటారు. ప్రముఖ నిర్మాత పూరి జగన్నాథ్ గారు తీసిన పోకిరి సినిమా తెలుగు సినిమా రికార్డును బద్దలు కొట్టింది. ఈ సినిమా మహేష్ బాబు గారి మహేష్ బాబు గారు మాస్లో సరికొత్త ఫ్యాన్ బేస్ను క్రియేట్ చేసుకున్నారు. ఈ సినిమా స్టాండర్డ్స్కు తారాస్థాయిలో తారాస్థాయిలో పెరిగాయి. మహేష్ బాబు గారు పక్కా ఫ్యామిలీ మ్యాన్గా వ్యవహరిస్తారు. షూటింగ్ అయిపోయిన తర్వాత నేరుగా ఇంటికి వెళ్ళి పిల్లలతో, భార్యతో ఒక సాధారణ మధ్యతరగతి వ్యక్తిలా వ్యవహరిస్తారు. ఇయర్లీ వన్స్ పిల్లలతో తన ఫ్యామిలీని విహారయాత్రలకు ఫారిన్ కంట్రీస్కు తీసుకువెళ్తాడు. తన స్టార్డమ్ను పిల్లలపై ప్రభావం చూపకుండా ఒక సాధారణ వ్యక్తిగా సాధారణ సౌకర్యాలతో పెంచుతున్నారు. జీవితంలో విజయం వచ్చినా అపజయం కలిగిన పూర్తిగా తన మనసుకు నచ్చిన నిర్ణయాలు తీసుకోమని తన తండ్రి కృష్ణ గారు చెప్పిన పాఠమును తాను ఇప్పటి వరకు పాటిస్తానని చెప్పారు. తనను ఇంతటి వాడిని చేసిన సమాజం పట్ల కూడా బాధ్యతను చక్కగా నిర్వహిస్తున్నారు. బుర్రిపాలెం మరియు సిద్ధాపురం గ్రామాలను దత్తత తీసుకుని సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా తన కొడుకు ప్రీమెచ్యూర్డ్ బేబీ కావడంతో చాలా కష్టపడి తనను దక్కించుకున్నారు. మహేష్ కుటుంబం మహేష్ కుటుంబం మరి డబ్బు లేని అలాంటి పిల్లల పరిస్థితి ఏమిటని ఆలోచించి గొప్ప కార్యక్రమాన్ని చేపట్టారు. అలాంటి పిల్లల కోసం రెయిన్బో హాస్పిటల్, ఆంధ్ర హాస్పిటల్ల సంయుక్త భాగస్వామ్యంతో ఇప్పటి వరకు వెయ్యికి పైగా హార్ట్ ఆపరేషన్ చేయించారు. మహేష్ బాబు గారు సినిమాలతో తను ఎంత పేరు సంపాదించాడో అంతకు మించి సేవా కార్యక్రమాలలో పేరు సంపాదించుకున్నారు. తన సంపాదనలోని థర్టీ పర్సెంట్ ఆదాయాన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఎంతో మంది చిన్నపిల్లలకు గుండె ఆపరేషన్లు చేయించి దైవం మానవ రూపంలో వచ్చారు అనడానికి ఈయనే అసలు సిసలు అర్థాన్ని చెప్పారు. మనసున్న శ్రీమంతుడు నిరూపించుకున్నారు. ఇప్పటి వరకు వేల మంది పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం చేస్తున్నారు. విపత్తులు సమయంలో కూడా తన వంతు బాధ్యతను నిర్వహిస్తున్నారు. మహేష్ బాబు గారు కర్మయోగి అని చెప్పాలి. మీ టార్గెట్ పదైతే పదకొండో మెట్టుకు గురి పెట్టండి అని చెప్పిన ఈ సూపర్ స్టార్ వారి జీవితంలో ఎన్నో ఆనందాలు, ఎన్నో సక్సెస్లు రావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. నటునిగా మహేష్ బాబు గారి వయసు తక్కువ అయినా అతని నటనా పటిమకు అది అద్దంకి రాలేదు. జయాపజయాలతో సంబంధం లేకుండా తొలి చిత్రం నుండి మహేష్ నటనకు ప్రశంసలు వెల్లువెత్తుతూనే ఉన్నాయి. ఉత్తమ నూతన నటుడు నంది అవార్డు రాజకుమారుడు సినిమాకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో, నిజం సినిమాకు రెండు వేల రెండు సంవత్సరంలో, అతడు సినిమాకు రెండు వేల ఐదు సంవత్సరంలో, దూకుడు సినిమాకు రెండు వేల పదకొండు సంవత్సరంలో, శ్రీమంతుడు సినిమాకు రెండు వేల పదిహేను సంవత్సరంలో నంది అవార్డులు వచ్చాయి. రెండు వేల రెండు సంవత్సరంలో ఫిల్మ్ఫేర్ ఉత్తమ తెలుగు నటుడు ఒక్కడు సినిమాలో వచ్చింది. అతడు రెండు వేల ఐదు సంవత్సరంలో పోకిరి, రెండు వేల ఆరు సంవత్సరంలో దూకుడు, రెండు వేల పదకొండు సంవత్సరంలో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, రెండు వేల పదమూడు సంవత్సరంలో ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ సొంతం చేసుకున్నారు. సైమా అవార్డ్స్లో రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో మహర్షి సినిమాకు, రెండు వేల పదిహేను సంవత్సరంలో శ్రీమంతుడు సినిమాకు, రెండు వేల పదమూడు సంవత్సరంలో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, రెండు వేల పదకొండు సంవత్సరంలో దూకుడు సినిమాకు సైమా అవార్డ్స్ వచ్చాయి. మహేష్ బాబు రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పదిహేను హైదరాబాద్లోని జయశ్రీ కన్వెన్షన్ హాల్లో జరిగిన సాక్షి మీడియా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఎక్సలెన్స్ అవార్డుల కార్యక్రమంలో రెండు వేల పంతొమ్మిది సంవత్సరానికి గాను మహర్షి మహర్షి సినిమాకు గాను మోస్ట్ పాపులర్ యాక్టర్ అవార్డును అందుకున్నారు. రెండు వేల ఇరవై రెండులో ప్రముఖ మ్యాగజైన్ పీకాక్ కవర్ పేజీపై మహేష్ బాబు కనిపించి ఫ్యాన్స్ను సర్ప్రైజ్ చేశారు. అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో ఎంతో పేరుగాంచిన హలో అంతర్జాతీయ మ్యాగజైన్ కవర్ పేజీపై మహేష్ బాబు ఫోటోలను ప్రచురించింది. ఇదే మ్యాగజైన్ రెండు వేల ఇరవై ఒకటిలో మహేష్ బాబు, నమ్రత శిరోద్కర్ల ఇంటర్వ్యూ ప్రచురించింది. విజయ్ దళపతి విజయ్ దళపతి జీవో ఎయిటీ సినిమాలో విజయ్ నటనకు మహేష్ బాబు ప్రశంసలు కురిపించారు.
గలగల పారుతున్న గోదారిలా, జల జల జారుతుంటే కన్నీరెలా, గలగల పారుతున్న గోదారిలా, జల జల జారుతుంటే కన్నీరెలా, నా కోసమై నువ్విలా కన్నీరులా మారగా నాకెందుకో ఉన్నది హాయిగా, నా కోసమై నీవిలా కన్నీరులా మారగా నాకెందుకో ఉన్నది హాయిగా. పారుతున్న గోదారిలా, జల జల జారుతుంటే కన్నీరెలా, గలగల పారుతున్న గోదారిలా. ఓహో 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 యా యా ఏ ఓ యా ఏ ఓహో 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 యా ఏ ఓ యా ఏ. యారి వానల వాన నీటిలా ధారగా వర్షించి నేరుగా వాలి నా విల నాపైన, మిన్నేటి ధారలా వేచిన విలా చాటుగా పొమ్మన్న పోవెలా చేరుతావిలా నాలోనా. ఓహో అల్లరి, ఓహో ఓహో బాగున్నది, ఓహో. గలగల పారుతున్న గోదారిలా జల జల జారుతుంటే కన్నీరలా, గలగల పారుతున్న గోదారిలా. చామంతి రూపమా తాళలేవు మారాకుమా, ఈ ఎండమావితో నీకు స్నేహమా చాలమ్మా. ఇందోళ రాగమా మేళ తాళమా గీతమా, కన్నీటి సవ్వడి హాయిగున్నది ఏమైనా. ఓ ఓ ఈ లాహిరి, ఓ ఓ ఓ ఓ నీ ప్రేమని, ఓ ఓ. గలగల పారుతున్న గోదారిలా జల జల జారుతుంటే కన్నీరలా, గలగల పారుతున్న గోదారిలా.